సిద్ధమవుతున్నా, రెడీనా?
మేడం గారు,
ఇదండి నేను కట్టుకున్న saree semi Uppada, 850 with free shipping all over India. కావాలనుకో
మీకు ఈ saree నచ్చినట్లయితే మీరు చూస్తున్న స్క్రీన్ డబుల్ టాప్ చేయగలరు.
ఆడ ఫోన్ నెంబర్ పిన్ చేయగలుస్తున్నారా ఫస్ట్ మీరు?
చేసామండి. ఇవాళ
మీరు అక్కడ మీకు ఏ saree నచ్చినా అక్కడ పిన్ చేసిన ఫోన్ నెంబర్కి WhatsApp చేయండి. మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయకు. ఇక్కడ దాకా హైలైట్స్ వదులుకుంది.
ఈరోజు ఏ ఊరు కాలిపోతుందో తొందరగా చెప్పకుండానే నేను స్క్రీన్ పెట్టా.
నేను చెప్పేది నేను హైలైట్స్ వదులుకుంటూ నేను చెప్పేది నేను.
Okay okay okay, done done done, right.
okay, నేను కట్టుకున్న చూడండి ఉప్పాడ, సెమీ ఉప్పాడ. ఓకేనా? 850 విత్ ఫ్రీ షిప్పింగ్ అని. దీంట్లోనే కలర్స్ అన్ని కూడా నేను చూపిస్తా. దీంట్లో కూడా ఉన్నాయి కలర్స్ అంటే ఇలాంటిది కూడా ఉంది మీకు కావాలంటే. రెండేమో ఉన్నట్టున్నాయి సేమ్ ఇవే ఇలాంటివే. ఓకే, ఇక్కడ ఎక్కడ ఉంది సరే నేను మళ్ళీ చూపిస్తానులేండి. ఇగో సేమ్ నేను కట్టుకున్న వాటిల్లో కాదు, చిన్న బుట్టా మార్పిడి వస్తుంది. సరే మరి సెమీ ఉప్పాడండి, 850 with free shipping all over India. మీకు నచ్చింది అనుకోండి, అక్కడ పిన్ చేసిన నెంబర్కి WhatsApp పెట్టేసేయండి.
మార్కెట్ ప్రైస్ ఎంతో చెప్పు.
1200 మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1200, మన దగ్గర వచ్చేసి జస్ట్ 850.
అది మార్కెట్
కానీ ఆల్ ఓవర్ ఇండియా మీ ఫ్రీ షిప్పింగ్తో కూడా వస్తుంది. ఓకేనా? ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది, ఇది బుట్టి వస్తుంది, ప్లెయిన్ గ్రీన్ కలర్ ప్లెయిన్లో.
బుటీ ప్లెయిన్లో బుటీ వస్తుంది,
ఇది ఇప్పుడు మీకు ఇది గ్రీన్ ఏదైతే ఉందో బార్డరు అదే కలర్ సేమ్. ఇది ఏదైతే ఉందో గ్రీన్ కలర్,
అంచు కూడా వస్తుంది దానికి.
అది అంచు వస్తుందిలే, ఇది వస్తుంది సిల్వర్ బార్డర్ వస్తుంది.
అది
ఓకేనా? ఈ గ్రీన్ కలర్ ఈ బుట్ట. ఓకేనా? సేమ్ అలాగే బ్లౌజ్ వస్తుంది. 850 with free shipping. Colours అన్నీ చూపిస్తాను, ఒక్కసారి అయితే చూసుకోండి. ఓకేనా? ఇదో పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ saree. ఓకేనా? చూసుకోండి. 850 with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఇదండి, ఇదైతే చాలా మంది అడిగారండి, అప్పుడు లేవు ఇప్పుడు ఉన్నాయి, వచ్చేయండి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 850 with free shipping all over India. చూసుకోండి ఒకసారి అయితే మటుకు. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ఓకేనా? 850 with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 850 with free shipping. ఓకేనా? ఇదండి, దీనికి వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళుకు టజిల్స్ దీంట్లో ఇవ్వలేదండి, టజిల్స్ లేస్తో ఇచ్చారనమాట. మీకు ఎక్కడికి వెళ్ళవు టజిల్స్. ఇదండి బ్లౌజ్. ఓకేనా? ఇది ఈ saree చూసుకోండి, అసలు డీసెంట్ కలర్. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజు. ఓకేనా? ఇది పళ్ళు. మీకు పళ్ళుకు ఇటు సైడ్ మొత్తం జరీ ఉంది కదా, సిల్వర్ జరీ. ఇన్సైడ్ కూడా మీకు అసలు ఎక్కడే కానీ పోగలేదు, అదే ఫినిషింగ్, డబల్ ఫినిషింగ్ అంటారు చూసారా, అసలు ఎక్కడే కానీ బయట పక్క పోగు లేకుండా ఉంది.
సేమ్ అదే ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే, చాలా బాగుందండి saree వచ్చేసి. దీన్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 850 with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇదండి, పళ్ళు ఎంత గ్రాండ్గా ఉందంటే అసలు సూపర్ పళ్ళు.
శారీకి హైలైట్ ఏంటంటే పళ్ళు.
పళ్ళు ఈ శారీకి పళ్ళు హైలైట్. ఏమండి, ఏది తెచ్చినా కానీ మేము పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ చూసుకుంటాం, ఫినిషింగ్ చూసుకుంటాం, లెంత్ చూసుకుంటాం. ఓకేనా? అవన్నీ చూసుకునే తెస్తామండి. ఇదండి ఇది బ్లౌజు. ఏదో వాళ్ళు ఇచ్చారో మనం తెచ్చామా, మనకేదో కావాలి వాళ్ళ దగ్గర మాట పోకూడదు, అది కాదు. అసలు కన్నా ముందు మీ దగ్గర మాట పోకూడదండి మాకి. వాళ్ళదేముంది, మా 100 మంది ఉంటారు వాళ్ళ మాకి. ఓకేనా? ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 with free shipping all over India. Art sale ఇదైతే మటుకు అయిపోతుంటే తెస్తున్నాం, అయిపోతుంటే తెస్తున్నాం. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్ ఇది అయితే మటుకు. ఫస్ట్ రోజు అయితే మేము ఊరికే ట్రయల్ చూద్దామని ఒక కట్ట తెచ్చాము, ఒక్కరికి సరిపోలేదు అవి. అది అందుకని ఇంకా ఇప్పుడు మళ్ళీ 3 కట్టలు 3 సార్లు అయింది ఇప్పుడు మేము తేవటం. ఓకేనా? ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు. ఇంకా అన్నీ అంతేనండి. ఓకేనా? ఇదండి బ్లౌజ్. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు బ్లౌజు. ఓకేనా? చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది శారీ వచ్చేసి. చూసుకోండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 850 with free shipping all over India. త్వరపడండి, లిమిటెడ్ స్టాకు. ఇంక ఈ స్టాక్ అయిపోతే మటుకు తేను కూడా తేను, ఎందుకంటే ఇప్పటికే 3 సార్లు తెచ్చేసాను, ఇంకా తేను. ఇంకా మనకు అన్నయ్యలు సూరత్ నుంచి వచ్చారు కాబట్టి బోల్డ్ ఎంత ఐటెం కొత్త ఐటెం వచ్చింది కాబట్టి ఇంకా నేను తేను. కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఉన్న వరకు కలర్లు సెలెక్షన్ చేసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, హైలైట్ వదిలే.
ఇంకా ఉంది,
ఇంకా ఉందా?
ఒక్క నిమిషం. సరే.